Welcome students. మనము సోషియో ఎకనామిక్ అవుట్లుక్లో ప్రీవియస్గా పబ్లిక్ ఫినాన్స్ వరకు డిస్కస్ చేసినాము. Okay, so I would like you to recap all this information, revision చేస్తూ ఉండండి, ఇంపార్టెంట్. సో దాని నెక్స్ట్ వచ్చేసి మనకి అగ్రికల్చర్ అండ్ అలైడ్ సెక్టార్ గురించి ఇచ్చినాడు. దాని తర్వాత అగ్రికల్చర్ గురించి ఇచ్చినాడు. సో ఏంటి సార్ రెండుగా ఇచ్చినాడు, what is the difference between both of them అని అంటే, ఇక్కడ అగ్రికల్చర్కి సంబంధించి కొంచెం డాటా ఇచ్చినాడు అనమాట. సో అగ్రికల్చర్కి సంబంధించి కొంచెం డాటా ఇచ్చినాడు. సో ఇక్కడ మాత్రం ప్రైమరీ సెక్టార్ అయినటువంటి అగ్రికల్చర్ అండ్ అలైడ్ సెక్టార్స్, వ్యవసాయం మరియు దాని యొక్క అనుబంధ రంగాలు, వాటి గురించి డీటెయిల్స్ ఇచ్చినాడు. సరే, ఏంటి అనుబంధ రంగాలు అని అంటే యానిమల్ హస్బెండరీ అనేది దాని యొక్క అనుబంధ రంగం. అనగా మీరు చూస్తూ ఉంటారు sheep, buffalo, cattle, pig, fisheries, ఇవన్నీ కూడా అగ్రికల్చర్లో భాగమే, ప్రైమరీ సెక్టార్లో భాగమే. ఓకే, సో ప్రైమరీ సెక్టార్ అంటే ప్రాథమిక రంగం అని అంటాం ఎకానమీలో. Secondary sector is industry, or primary సెక్టార్ని మీరు రా మెటీరియల్స్ అనొచ్చు, ఇండస్ట్రియల్ సెక్టార్ని మోడిఫికేషన్ స్టేజ్ అని అనొచ్చు, లేదా ప్రాసెసింగ్ సెక్టార్ అని అనొచ్చు. టెర్షరీ సెక్టార్ని మనము సర్వీస్ సెక్టార్ అని అంటాం. సో మళ్ళీ సర్వీస్లో నంబర్ ఆఫ్ ఉంటాయి, ప్రొఫెషనల్ సర్వీసెస్ ఉంటాయి. దాని తర్వాత ఈ ప్రైమరీ సెకండరీ సెక్టార్లో పనిచేసే వాళ్ళు కూడా సర్వీస్ సెక్టార్లోకి వస్తారు. So these we have divided for the calculation purpose. So I'm not going into these details. Agriculture and allied సెక్టార్లో ఏమంటున్నారు అని అంటే వ్యవసాయం యొక్క ప్రాముఖ్యత గురించి ఇచ్చినాడు. సో దీంట్లో పట్టణీకరణ మరియు పారిశ్రామికీకరణ, సో ఇది అర్బనైజేషన్ అంటే సిటీస్ యొక్క పెరుగుదల, పారిశ్రామికీకరణ అంటే సెకండరీ సెక్టార్ యొక్క గ్రోత్. సో ఇదంతా జరుగుతున్నప్పటికీ కూడా సో ఇండైరెక్ట్లీ మీనింగ్ ఏంటి అంటే పట్టణీకరణ అనేది పారిశ్రామికీకరణకు దోహదం చేస్తుంది, లేదా మరొక మాటలో మనం చెప్పుకోవచ్చు పరిశ్రమలు ఎక్కువగా పట్టణాలలో కాన్సన్ట్రేట్ అయి ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ఓకే, బట్ ఇది జస్ట్ ఇది ప్రిన్సిపల్ కాదు. పరిశ్రమలు ఎక్కడైనా ఉండొచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండొచ్చు, తర్వాత పట్టణ ప్రాంతాల్లో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. But most of the time ఎక్కడ ఉంటాయి అని అంటే అవి పట్టణ ప్రాంతాల్లో ఉంటాయి. Okay, so general things. వ్యవసాయం అనేది కీలకమైనది. సో భారతదేశంలో కూడా కీలకమైనది, తెలంగాణలో కూడా వ్యవసాయం అనేది కీలకమైనది. ఎందుకనంటే we get bare minimum things, చాలా మౌలికమైనటువంటి వస్తువుల్ని మనం దీంట్లో పొందుతాం అన్నమాట. అయితే రాష్ట్ర ప్రభుత్వం దాని అంతటి పని అది చేస్తుంది. సుస్థిరతను పెంపొందించడానికి మరియు ఉత్పాదకతను పెంపొందించడానికి సాగునీటిని మెరుగుపరచడం, రైతులకు మద్దతు ఇవ్వటం, ఇటువంటి కార్యక్రమాలు గవర్నమెంట్ చేస్తుంది అన్నమాట. తద్వారా సమతుల్యమైనటువంటి ఆర్థిక వృద్ధి, సామాజిక అభివృద్ధి మరియు పర్యావరణ స్థిరత్వానికి కీలక పాత్ర వహిస్తుంది. అంటే ఒకటి అగ్రికల్చర్ సెక్టార్ని డెవలప్ చేయటం it self, so దాన్ని డెవలప్ చేయడం. రెండోది అది డెవలప్ అవుతే ఏమవుతుంది అని అంటే సోషల్ డెవలప్మెంట్ అవుతుంది, సామాజిక వృద్ధి. మూడోది అది కరెక్ట్గా అది సుస్థిరంగా ఉంటే, నాలుగోది ఎన్వైరన్మెంటల్ స్టెబిలిటీ అనేది ఉంటుందన్నమాట. సో ఈ అగ్రికల్చర్ సెక్టార్ తోటి ముడిపడి ఉన్నాయి. ఉదాహరణ, మంచిగా వేజెస్ కూలీ కూడా మంచిగా దొరికి, తర్వాత పంటలు మంచిగా పండితే సెక్టార్ డెవలప్ అవుతుంది. తర్వాత ఇప్పుడు అగ్రికల్చర్ చేసేవాళ్ళు అప్పుల బాధల్లో లేరు, దాని తర్వాత వాళ్ళకి తినడానికి తర్వాత అమ్ముకోవడానికి మంచిగా మనీ ఉన్నాయి, there four society develop కనిపిస్తుంది. సో ఆ ఫార్మింగ్ చేసే క్రమంలో వీళ్ళు ఎక్కువ పెస్టిసైడ్స్ వాడకుండా, ఎక్కువ పురుగుల మందులు, పెస్టిసైడ్స్ అంటే సో ఎక్కువగా ఇన్ఆర్గానిక్ వాటి మీద డిపెండ్ అవ్వకుండా ఆర్గానిక్ మీద డిపెండ్ అవుతే అది ఎన్వైరన్మెంటల్ స్టెబిలిటీకి దారి తీస్తుంది అన్నమాట. So these are general points. So GSVAకి సంబంధించి చూస్తే అగ్రికల్చర్ సెక్టార్ 4% పెరిగింది దాని యొక్క కాంట్రిబ్యూషన్. అంటే గత సంవత్సరం 22-23లో 2,03,000 కోట్లు సంపాదిస్తే 23-24లో 2,11,000 కోట్లు సంపాదిస్తుంది అనమాట. అంటే 4% అనేది ఇంక్రీజ్ అయ్యింది. ఓకే, అగ్రికల్చర్ సెక్టార్ అనేది గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరము దాని యొక్క ఆర్థిక రంగానికి లేదా దాని యొక్క ఉత్పాదన అవుట్పుట్ యొక్క గ్రోత్ ఎంత అని అంటే 4% పెరిగింది అని నోట్ చేసుకోవాలి. సో ఇది మెయిన్ అన్నమాట ఇప్పటివరకు డిస్కస్ చేసిన దాంట్లో. తర్వాత ఇది రఫ్గా గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ అర్థం ఏమిటి, ఆర్థిక వ్యవస్థ యొక్క అగ్రికల్చర్ సెక్టార్ యొక్క, అంటే అగ్రికల్చర్ అండ్ అలైడ్ సెక్టార్ యొక్క total contribution to the economy, ఆర్థిక వ్యవస్థకి అగ్రికల్చర్ మరియు దాని యొక్క అలైడ్ సెక్టార్స్ యొక్క టోటల్ కాంట్రిబ్యూషన్ ఎంత అని అంటే 2,11,000 crores అని అంటున్నాము. 2,11,000 crores అని అంటున్నాం. సో టోటల్ తెలంగాణ ఎకానమీ యొక్క టోటల్ ఎకానమీ యొక్క అవుట్పుట్ ఎంత ఉంటుంది అంటే అరౌండ్ 12 to 13 lakh crore ఉంటుంది. సో ఇది 2 lakh crore అనుకుంటే ఒక 3 lakh crore or 4 lakh crore industry sector ఉంటుంది, ఒక 7 lakh crore అట్లా సర్వీస్ సెక్టార్ అనేది ఉంటుంది అనమాట. సో దీన్నే మీరు పర్సంటేజ్ పాయింట్లో కూడా చూసుకోవచ్చు. మొన్న మనం డిస్కస్ చేసిన దాంట్లో ఒకసారి చూడండి, పర్సంటేజ్ పాయింట్స్లో తెలంగాణ యొక్క అగ్రికల్చర్ అండ్ సర్వీస్ సెక్టార్ యొక్క కాంట్రిబ్యూషన్ ఎంత అని అంటే 65%. తర్వాత ఇండస్ట్రీ సెక్టార్ కాంట్రిబ్యూషన్ ఎంత అంటే 18.5%. అగ్రికల్చర్ సెక్టార్ యొక్క కాంట్రిబ్యూషన్ ఎంత అంటే 15.8%. సో ఈ 15.8% is equal to 2,11,000 crores. అర్థమవుతుందా? ఈ 15.8% అనేది 15.8% is equal to 2,11,422 crores. మరి 15.8% ఇంత ఉంటే మరి సెకండరీ సెక్టార్ అయినటువంటి ఇండస్ట్రియల్ సెక్టార్ 18.5%ని కలిగి ఉంది, 18.5%. So this may around equal to 3 lakh crore. మరి ఇది ఇంత ఉంటే సర్వీస్ సెక్టార్ 65.7% ఉంది, టర్షరీ సెక్టార్ 65.7% ఉంది. So this may appear around ఒక 6 lakh crore వరకు కనిపించవచ్చు. సో ఆన్ అన్ యావరేజ్ మనకి మొత్తం కూడా ఒక 12 to 13 lakh crore వరకు కనిపిస్తుంది అనమాట. Okay, so 12 to 13 lakh crore మనం తర్వాత చూస్తాం. సో ఇప్పటికీ జస్ట్ ఈ పర్సంటేజ్ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. సో పర్సంటేజ్ పాయింట్లో agriculture is 15.8% and the industry is 18.5% and the service sector is 65.7%. తర్వాత వ్యవసాయ భూములకు సంబంధించి, సో వ్యవసాయ భూములకు సంబంధించి ల్యాండ్ హోల్డింగ్ అనేది తగ్గిపోయింది అని ఈసారి అవుట్లుక్లో మనకి కనిపిస్తుంది. ఏమంటున్నాడు అని అంటే మనకి స్టేట్ ఫార్మేషన్ అయిన తర్వాత అరౌండ్ 1 హెక్టార్ భూమిని కలిగి ఉన్నాడు ఒక వ్యక్తి సగటు పరిమాణం. సో ప్రస్తుతం అది పడిపోయింది, 0.89 హెక్టార్స్ని కలిగి ఉన్నారు. సో 1 హెక్టార్ అంటే అరౌండ్ 2.5 ఎకర్స్. సో ఇప్పుడు 2.5 ఎకర్స్ నుంచి ఒక వ్యక్తి అరౌండ్ 2 ఎకర్స్ అట్లా కలిగి ఉన్నాడు అని అంటున్నాడు. సో సగటు పరిమాణం, సో ల్యాండ్ హోల్డింగ్ యొక్క సగటు పరిమాణం ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారో మీరు చూసుకోండి. It is like per capita income. So ఏ విధంగా అయితే పర్ క్యాపిటా ఇన్కమ్ని క్యాలిక్యులేట్ చేస్తామో అదే విధంగా అది జరుగుతుంది అన్నమాట.
సో ఈ ధోరణి వ్యవసాయ ఉత్పాదన మరియు భూమి నివారణ సవాళ్లను చూపిస్తుంది అన్నమాట. ఎందుకు అనంటే ఇది భూమి యొక్క ఫ్రాగ్మెంటేషన్, విభజనని చూపిస్తుంది. అఫ్ కోర్స్ అది జరుగుతూనే ఉంటుంది. ఎందుకు? పాపులేషన్ అనేది పెరుగుతూ ఉంటుంది, జనాభా అనేది పెరుగుతూనే ఉంటుంది కాబట్టి అది మనకి జరుగుతూనే ఉంటుంది. ప్రభుత్వ కార్యక్రమాలు ఉన్నాయి సపోర్ట్ చేయడానికి, రైతు భరోసా, వ్యవసాయ రుణమాఫీ, సమగ్ర పంటల బీమా. సో దీనికి సంబంధించి మీరు స్కీమ్స్ ఏమైనా ఉంటే నోట్ చేసుకోవాలి. ఉదాహరణకి ప్రధాన మంత్రి ఫసల్ బీమా యోజన ఉంది, అది పంటల యొక్క బీమా కోసం. వ్యవసాయ రుణమాఫీ కోసం గవర్నమెంట్ చేస్తున్న రుణమాఫీ కార్యక్రమం అండ్ రైతు భరోసాకి సంబంధించినటువంటి డీటెయిల్స్. దాని తర్వాత సో దీంట్లో ఇంతే. There after horticulture. So horticulture అంటే ఉద్యానవనానికి సంబంధించిన పంటలు కావచ్చు, తర్వాత అటువంటివి. సో పంటల ఉత్పత్తిని పెంచటం కోసం, వైవిధ్యపరచటం కోసం, రైతుల ఆదాయాన్ని పెంచటం కోసము పామ్ ఆయిల్ సాగు లేదా ఆయిల్ పామ్ సాగుని ప్రోత్సహిస్తుంది. సో హార్టికల్చర్లో భాగంగా దేనికి ఇంపార్టెంట్ ఇస్తున్నారు అని అంటే ఆయిల్ పామ్. దేనికి ఇంపార్టెన్స్? Oil palm. So ఈ ఇంపార్టెన్స్లో భాగంగా 24-25 బడ్జెట్ యొక్క లక్ష్యం 348 కోట్లు కేటాయిస్తున్నారు. దేనికి? ఆయిల్ పామ్కి. సో ఇది national mission edible oil, oil palm పథకం. National mission edible oil, oil palm పథకం. సో ఈ పథకంలో భాగంగా ఏం చేస్తున్నారు అని అంటే ఈ పథకం గురించి నోట్ చేసుకోవాలి బేసిక్స్. సో ఈ పథకంలో భాగంగా ఏం చేస్తున్నారు అని అంటే ఈ సంవత్సరానికి, ఈ ఫినాన్షియల్ ఇయర్కి 1 లక్ష ఎకరాలు సాగు చేయాలి అనే టార్గెట్ తోటి 348 కోట్లు కేటాయిస్తున్నారు. సో టార్గెట్ ఎంత అంటే 1 lakh acres. ఎంత టార్గెట్? 1 లక్ష ఎకరాలు. సో ఈ టార్గెట్ యొక్క విస్తరణ జరుగుతుంది నెక్స్ట్ 3 ఇయర్స్కి 2024-25, 25-26, 26-27, 27-28, 28 and 29. So next coming 4 ఇయర్స్కి ఎంత ఇంక్రీజ్ చేయాలి అంటున్నారు అని అంటే 3.50 lakhs, అంటే 3.5 లక్షల ఎకరాలకు విస్తరించాలి. మరి విస్తరించాలి అని అంటే 1 లక్ష ఎకరాలకు విస్తరించాలి అంటే 348 కోట్లు కేటాయించున్నారు. మరి అంటే అదే 3.5 ఎకరాలు అంటే డబల్ కావాలి కదా, మనీ కూడా డబల్ are triple కావాలి, ఎందుకంటే ఇది కూడా త్రిబుల్ అయింది కాబట్టి. Therefore 1279.53 crores తోటి టార్గెట్ ఇచ్చినారు అనమాట. సో దీంట్లో గుర్తుపెట్టుకోవాల్సింది ఈ పథకం గురించి. తర్వాత లక్ష్యం 1 lakh acres and what's the budget amount. దీంట్లో 3 lakh acres, 3.5 lakh acres and the budget amount. తర్వాత పశు సంవర్ధన మరియు మత్స్య, పశు సంవర్ధన మరియు మత్స్య అంటే animal husbandry and fisheries. So దీంట్లో మీకు చూడటానికి ఏముంది అని అంటే మనకి ఆ పశువుల యొక్క జనాభా గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్, మేబీ ఆస్క్డ్. సో పందులు అతి తక్కువగా ఉన్నవి 1.78 ల్యాక్స్. తర్వాత గేదెలు ఉన్నవి. సో ఇక్కడ గేదెల కంటే పశువులు ఎక్కువ. సో మీకు పశువులు విలేజెస్లో చాలా ఎక్కువ చూడడానికి దొరుకుతాయి. అండ్ గేదెల యొక్క కల్చర్ అనేది మనకి ఇప్పుడిప్పుడే తెలంగాణలో వస్తున్నటువంటిది, అంటే బ్యాక్ ఒక 20-30 ఇయర్స్ నుంచి వస్తున్నది. కానీ ముఖ్యంగా మనకి పశువులు ఎక్కువ ఉంటుంది. అండ్ పశువుల కంటే ఎక్కువ ఉన్నవి మేకలు. అండ్ రీసెంట్గా మనకి షీప్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ జరిగింది కాబట్టి మేకల కంటే అఫ్ కోర్స్ గొర్రెలు ఎక్కువ ఉన్నవి. అండ్ ఇంకా పౌల్ట్రీ గురించి చెప్పక్కర్లేదు, ఒక చిన్న చిన్న సిటీలోనే నంబర్ ఆఫ్ పౌల్ట్రీ ఫార్మ్స్ ఉన్నవి. సో కాబట్టి ఎందుకంటే ఒక క్వశ్చన్ ఫ్రేమ్ చేసిన దీని మీద కూడా, సో ఏది ఎక్కువ జనాభాని కలిగి ఉంది అనేది it is not that much difficult to remember, easy. So first thing you remember is పందులు, దాని తర్వాత గేదెలు, గేదెల కంటే ఎక్కువ పశువులు, పశువుల కంటే మేకలు, గొర్రెల డిస్ట్రిబ్యూషన్ జరిగింది కాబట్టి దానికంటే ఎక్కువ గొర్రెలు. పౌల్ట్రీ అంటే ఆదివారం వస్తే చాలు అందరూ లైన్ కడతారు కాబట్టి పౌల్ట్రీ అఫ్ కోర్స్ ఎక్కువ ఉంది. So this may or may not be, but ఇది ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరికి సగటు గుడ్లు ఎంత ఉన్నాయి సంవత్సరానికి అంటే 392. ఒక వ్యక్తి 365 డేస్కి ఒక గుడ్డు తిన్నా కూడా 365 ఎగ్స్ అవైలబిలిటీ ఉండాలి. కానీ పర్ క్యాపిటా అవైలబిలిటీ, తలసరి లభ్యత ఎంత ఉంది అని అంటే ప్రతి వ్యక్తికి 392 గుడ్లు ఉన్నవి, 392. అదే మీట్ చూసుకుంటే 23.97 కిలోగ్రామ్స్ ప్రతి వ్యక్తికి మీట్ అవైలబిలిటీ, అంటే మాంసం యొక్క పర్ క్యాపిటా అవైలబిలిటీ, తలసరి లభ్యత ఎంత ఉంది అని అంటే అది 23.97 కిలోగ్రామ్స్ ఉంది. ఓకే, సో దీంట్లో ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఈ రెండు పాయింట్స్. సో దాని తర్వాత అటవీ మరియు పర్యావరణం, అటవీ మరియు పర్యావరణం, ఫారెస్ట్ అండ్ ఎన్వైరన్మెంట్. సో ఇక్కడ వన్ మహోత్సవం అని పేరు మార్చటం జరిగింది అటవీకి సంబంధించి. అటవీకి సంబంధించి ఇంతకుముందు మనము గతంలో అనుకునేవాళ్ళం ఏమని, తెలంగాణకు హరితహారం TKHH అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఇప్పుడు దీన్ని వన మహోత్సవం అని పేరు మార్చినారు. సో వన మహోత్సవంలో దీని యొక్క టార్గెట్ ఏంటి, లక్ష్యం అని అంటే 24 నుంచి 33% పూర్తి భౌగోళిక విస్తీర్ణంలో అటవిని పెంచటము. అటవి యొక్క ఎంత పర్సెంటేజ్, సపోజ్ ఇప్పుడు 100% ల్యాండ్ ఉంది అనుకుందాం మనది. సో ఆ 100% ల్యాండ్లో 24% ఉంది ప్రస్తుతం. సో దాని నుంచి 33%కి పెంచడం లక్ష్యం అన్నమాట. 24% నుంచి 33% పెంచడము లక్ష్యం. ఎక్కడెక్కడ పెంచుతారు అని అంటే అటవీ ప్రాంతాల్లో, అంటే నోటిఫైడ్ అటవులు కావచ్చు, తర్వాత నోటిఫై చేసిన అడవుల వెలుపల కూడా, నోటిఫైడ్ అడవుల్లోనూ యాజ్ వెల్ యాజ్ నోటిఫై చేయనటువంటి అడవుల్లోనూ. మరో మాటలో చెప్పుకోవాలి అంటే నోటిఫై చేసిన అడవుల బయట కూడా పెంపకం అనేది చేస్తారు. మరి ఈ సంవత్సరానికి, ఈ ఫినాన్షియల్ ఇయర్కి లక్ష్యం ఎంత అనంటే 2000 లక్షల మొక్కల నాటడము, 2000 లక్షల మొక్కలు. సో దీన్ని మీరు క్రోర్స్లో కన్వర్ట్ చేసుకోండి. సో 2002 lakh అని అంటే ఇది క్రోర్స్లో ఎంత ఉంటుందో క్యాలిక్యులేట్ చేసుకోండి. ఇది మీకు ఒక చిన్న work. So when you involve yourself you learn better. So distribute చేసినారు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క టార్గెట్. మున్సిపల్ అండ్ పట్టణాభివృద్ధి శాఖకి 1000 lakh and గ్రామీణాభివృద్ధికి 637 lakh, అటవీ శాఖకి 134 lakh మొక్కల్ని టార్గెట్గా ఇచ్చినారు ఈ సంవత్సరానికి. సో అటవీ శాఖ అతి తక్కువ ఉంది, 134 lakh మొక్కల్ని నాటాలి. దాని తర్వాత గ్రామీణ అభివృద్ధి శాఖ 637 lakh మొక్కల్ని పెంచాలి. తర్వాత మున్సిపల్ అండ్ పట్టణాభివృద్ధి శాఖ 1000 lakh మొక్కలు, 1000 లక్షల మొక్కలు నాటడానికి టార్గెట్ అనేది ఉందన్నమాట. సో కొన్ని క్వశ్చన్స్ చూడండి. వన మహోత్సవం కార్యక్రమం దేనికి సంబంధించింది? ఇంపార్టెంట్ టు రిమెంబర్, ఆల్ ఆప్షన్స్ని చదివిన తర్వాతనే ఆన్సర్ చేయాలి. దాని తర్వాత తెలంగాణ రైతులకు అప్పుల భారం నుంచి విముక్తి చేయడం కోసము ఏ పథకం ఉపయోగకరంగా ఉంది? ఒకవేళ జనరల్గా స్టేట్మెంట్ టైప్లో వచ్చి 1 2 3 4 అన్నీ కరెక్టే అని అంటే ఇవన్నీ కరెక్టే, కానీ ABCD అడిగినాడు కాబట్టి దీంట్లో స్పెసిఫిక్గా దానికి సంబంధించి ఉంది, అది కరెక్ట్ అవుతుంది. తలసరి గుడ్ల లభ్యత ఎంత? తర్వాత 1 లక్ష ఎకరాలు క్వశ్చన్ కొంచెం ఉల్టా పల్టా చేసిన అనమాట. సో ఇట్లా అడుగుతారు, NMEO OP పథకం కింద ఎన్ని లక్షల ఎకరాలు టార్గెట్? సో ఇక్కడ ఏమ అడిగినాడు, ఏ సంవత్సరానికి అని అడిగినాడు క్వశ్చన్, అంటే నేనే అడిగింది. తర్వాత ఏ శాఖకి ఇంత మొత్తంలో ప్లాంట్స్ నాటాలి అని టార్గెట్ ఇచ్చినారు అనేది ఇది. దాని తర్వాత 2023-24 సంవత్సరానికి వ్యవసాయం యొక్క స్థూల జోడింపు ఎంత అని అంటున్నాడు. సో ఇవి మీరు పైన ఉన్న కంటెంట్ అర్థం చేసుకుంటే వీటికన్నిటికీ అంటే ఎగ్జాక్ట్గా కంటెంట్ని ఫాలో అయ్యే ఈ క్వశ్చన్స్ కాబట్టి మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ ఆన్సర్స్ ఇవ్వటం అనేది టైం వేస్ట్. సో మీరు ఇన్వాల్వ్ అవ్వండి దీంట్లో. తర్వాత వ్యవసాయ సెన్సెస్ ప్రకారము ప్రస్తుతం ల్యాండ్ హోల్డింగ్ సగటు పరిమాణం ఎంత భూమి యొక్క? తెలంగాణలో అత్యధికంగా ఉన్నటువంటి పశువు ఏది? సో ఏది ఎక్కువ జనాభా కలిగి ఉంది? పౌల్ట్రీయా, గొర్రె, మేక, గేదె? సో ఫస్ట్ అయితే గేదెలు, దానికంటే ఎక్కువ ఉన్నవి మేకలు, దానికంటే ఎక్కువ ఉన్నవి గొర్రెలు, దానికంటే ఎక్కువ ఉన్నవి పౌల్ట్రీ. సో ఇది ఆన్సర్. NMEO OP scheme దేనితోటి సంబంధం కలిగి ఉంది? బియ్యం, గోధుమ, ఆయిల్ పామ్, పత్తి. సో అది ఆయిల్ పామ్ తోటి సంబంధించి ఉంది. సో కాబట్టి ఇదే అంటాం మామూలుగా. ఇప్పుడు NMEO OP పథకం దేనికి సంబంధించి అంటే కూడా కొంతమందికి అది టఫ్ అయిపోతుంది. But the actual thing is you have to understand the entire basics. So basics మొత్తం తెలిసి ఉండాలి. అంటే ఏదైనా ఒక స్కీమ్ ఆర్ ప్రోగ్రామ్ గురించి చదువుతున్నప్పుడు ఏంటి, ఎప్పుడు, టార్గెట్ ఏమైనా ఉందా, అటువంటి విషయాల్ని కవర్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ 4 ఇయర్స్కి ఈ పథకం కింద ఎంత కోట్లు ప్లాన్ చేసినారు, ఎన్ని లక్షల ఎకరాల కోసం అని చెప్పేసి క్వశ్చన్. ఓకే, సో ఇవి దీంట్లో మనకున్నటువంటి సెగ్మెంట్. నెక్స్ట్ మనము social infrastructure, welfare, education and skill, women and child development, health and wellbeing, ఈ సెగ్మెంట్స్ తోటి మన నెక్స్ట్ క్లాస్ ఉంటుంది. So the thing you have to do is follow the classes thoroughly and practice the MCQs. So MCQsని practice చేయండి, క్లాసెస్ని ఫాలో చేసుకోండి and share among your friends as much as possible so that the maximum people can get the benefit of this series. Thank you very much. All the best.